హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్యామిలీతో khairathabad వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం. నేను హైదరాబాద్కి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి కూడా చూడడానికి వెళ్ళలేదు. కార్ పార్క్ చేసి అలా నడుచుకుంటూ వెళ్తుంటే జనాలు లేరు, తొందరగా దర్శనం అయిపోతుంది అనుకున్నాము. కాస్త ముందుకెళ్ళాక తెలిసింది జనాల తాకిడి. అలా కొద్దిసేపు లైన్లో నడుచుకుంటూ వెళ్ళాము. పిల్లలు కూడా ఏడవడం స్టార్ట్ చేశారు. ఫైవ్ ఇయర్స్ వెయిటింగ్ చేసిన క్షణం రానే వచ్చింది. అలా వినాయకుడిని చూస్తూ ఉండిపోయాను. ఎప్పుడూ టీవీలలో చూడటం వినడం తప్ప డైరెక్ట్గా చూసిందే లేదు. ఎంత పెద్దగా ఉందో అలా చూస్తూ ఉండిపోయాను. అలా వినాయకుడి ముందు కొన్ని ఫోటోలు దిగాము. దర్శనము చేసుకొని తోసుకుంటూ బయటికి వచ్చాము. చేసుకొని నడుచుకుంటూ బయటికి వచ్చామో లేదో ఫుల్ వర్షం పడింది. ఫస్ట్ టైం వ్లాగ్ చేశాను. ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.